ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. మనము సద్గురు అనుష్ఠాన గ్రంథములోని మద్గురునకు షోడశోపచార పూజలు సమర్పించుకుంటున్నాము. అందులో భాగము మనము ఇదివరకు శ్లోకములో తంతులో సువర్ణ పుష్పమును సమర్పించుకున్నాము. మరి ఇప్పుడు ఆత్మ ప్రదక్షిణ నమస్కారము మనము గురుమూర్తి ముందు సమర్పించుకుంటున్నాము. ఏమంటున్నాడు మరి శ్లోకము? గీతార్థధరు, తేటగీతి అనేటువంటివి. దాని ద్వారా మనము గురుమూర్తికి ఈ ఆత్మ ప్రదక్షిణ నమస్కారమును సమర్పించుకుంటున్నాము. ఏమంటున్నాడు శ్లోకంలో అంటే, జన్మాంతర కృతాన్యాని యాని పాపాని మే ప్రభో నశ్యంతు తే తాని తాని ప్రదక్షిణా పదే పదే అని అంటున్నాడు. ఓ ప్రభో, జన్మ జన్మాంతరములందు జన్మాంతర కృతాన్యాని జన్మ జన్మాంతరముల యందు యాని పాపాని మే ప్రభో, ఏవేని చేయుబడినవో, ఏ ఏ పాపములన్నీయు కలిగినవో, నశ్యంతు తే తాని తాని ప్రదక్షాని, ఆ ఏ పాపములన్నీ నాకు కలిగినవో అవన్నీ నశించుటకు నేను పదే పదే ప్రదక్షిణ నమస్కారము చేయుచున్నాను స్వామి అని మనకు ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. మరి దీన్ని మనము సూక్ష్మార్థముగా స్థూలంగా మనము ఈ విధముగా ఆత్మ ప్రదక్షిణ నమస్కారము మరి ఇలా ఈ విధముగా గురుమూర్తి ముందు ప్రదక్షిణ చేస్తూ ఉంటాము కదా స్థూలంగా. మరి దీని యొక్క సూక్ష్మార్థాన్ని మనము ఎలా అర్థం చేసుకోవాలంటే, మరి ఆ నిజగురు స్వరూపము సర్వవ్యాపకుడైనటువంటి సర్వవ్యాపకమైనటువంటిది ఆ యొక్క పరమాత్మ స్వరూపము. ఓ ప్రభో, అలాంటి ఓ ప్రభో, నీ ముందు నేను ప్రదక్షిణ ఎలా చేయాలా, ఎందుకు చేస్తున్నానంటే, నీవు లేని చోటే లేదు కదా స్వామి. మరి సర్వంతర్యామి అని నీవు అన్న నువ్వు సర్వంతర్యామి అని నేను అనుకున్నప్పుడు మరి నీవు లేని చోటు ఎక్కడుంది అంటే ములుగురుచ్చ సంధి లేకను కలిగి ఉన్నది బట్టబయలు కదరామయన్న అని అన్నట్లు స్వామి. కాబట్టి మీరు లేని చోటే లేదు కాబట్టి అంతటా మీరు నిండి నిబిడీకృతమై ఉన్నారు కాబట్టి మరి నాకు సందు లేని, మరి నేను ఎక్కడ ప్రదక్షిణ చేయాలా స్వామి, ఇక్కడ సందున్నదాన్ని నేను ప్రదక్షిణ చేస్తూ. కాబట్టి నిన్ను విడిచి చూచినచో అంతా కుంఠితముగాని వైకుంఠమే. అది ఇప్పుడు స్థూలంగా నిన్ను చూస్తున్నాను కదా, సూక్ష్మంగా నిన్ను విడిచి చూసినట్లయితే మరి సర్వంతర్యామైనటువంటి అంతటా ఆ ములుగురుచ్చ సంధిలేకనే కలిగి ఉన్నటువంటిది ఆ పరిపూర్ణము అనేటువంటి ఆ స్థితి ప్రజ్ఞతో కూడినటువంటి మీ దివ్య రూపము. కాబట్టి మీరు స్థూలంగా నాకు కనబడుతున్నారు కానీ ముంగట మిమ్ముల యొక్క మీ యొక్క సూక్ష్మాను సూక్ష్మమైనటువంటి ఆ దివ్య నేత్రము ఎలా ఉంది అని అంటే మీరు దేని చూస్తున్నారంటే అది ములుగుచ్చ సంధిలేఖను అంతటా ఉన్నటువంటి కల్పితముగానటువంటి వైకుంఠ స్వరూపములో మీరు ఉన్నారు. అంటే అక్కడ ఎక్కడ ఎవరున్నారు అక్కడ అంటే అక్కడ ఎవరు ఉండరు. మరి ఈ వైకుంఠంలో ఎవరున్నారు? సురులు ఉన్నారు, దేవతలు ఉన్నారు, ఇక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. మరి అతడు పాన్పుపై పడుకొని ఉంటాడు, ఆ పాదములు ఒత్తుతుంది కదా. మరి ఇలాంటి వైకుంఠము, ఈ వైకుంఠంలో సురలు, రంభ, ఊర్వశి, మేనక వీళ్ళందరూ పోయి వస్తుంటారు. మరి కానీ అక్కడ ఎవరు, అది కుంఠితముగానటువంటిది వైకుంఠము, అది ఏమీ లేనటువంటిది, అక్కడ ఎవరు లేరు. కాబట్టి ఎలాంటి స్థితి అది పరిపూర్ణమైన కొరకు దీక్షితుల వారు మనకు కుంఠితము లేనిది అది వైకుంఠము. ఎందుకంటే వైకుంఠం అని వీళ్ళు చెప్తున్నారు కదా, ఎవరైతే చెప్తున్నారో వైష్ణవులందరూ కూడా మరి వైకుంఠమే మోక్షం అని చెప్తున్నారు కదా. దీక్షితుల వారు కూడా మరి నేను కూడా వైకుంఠం అని చెప్తున్నాను కాబట్టి ఇలాంటి వైకుంఠం మీరు చెప్పే వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఉంటున్నారు. ఆడ శేష పడగపై పడుకొని ఉంటున్నాడు. ఆ క్షీర సముద్రం అనేటువంటి దాని లోపలికి సురులు, దేవతలు, ఋషులు ఎవరు వచ్చి మీ దగ్గర మొరబెట్టుకుంటున్నారు కదా, మీరు ఆ మొరాలకించి మళ్ళీ భూమి అందు దిగి అవతారాలు ఇస్తున్నారు కదా. మరి అలాంటి అవతారం ఎత్తడానికి ఇక్కడ లేదు. ఇది అవతారం లేనటువంటిది, జనన మరణములు లేనటువంటిది. మరి మీరు చెప్పే వైకుంఠం యందు జననం ఉంది, మరణం ఉంది. మరి వీళ్ళ కొరకు ఆయన రావాలి, ఆయన కొరకు వీళ్ళు వస్తూనే ఉన్నారు కాబట్టి మరి వీళ్ళ కొరకు మళ్ళీ ఆయన రావాల్సిందే. కాబట్టి ఆ ద్వారపాలకులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు కదా శ్రీ మహావిష్ణువు దగ్గర. కాబట్టి ఆ ద్వారపాలకులు మళ్ళీ 3 జన్మలు ఎత్తితే మళ్ళీ వాళ్ళు అయినా కూడా మళ్ళీ జన్మలు ఎత్తవలసి వచ్చిందని మనము ఆ ద్వారపాలకులు అనేటువంటిది చరిత్ర చెప్పుకుంటున్నాం కదా వైకుంఠము. మరి అలాంటి వైకుంఠము కాదు నేను చెప్పేది, అది కుంఠితము లేనటువంటి వైకుంఠము. కాబట్టి ఓ స్వామి, మీరు లేనటువంటిది, మీరు చూసేటువంటిది అది ఎలాంటిది అంటే అది కుంఠితము లేని వైకుంఠము, కల్పితము లేని కైలాసము. శివరామ దీక్షితుల సిద్ధాంతాన్ని మీరు చూసేటువంటి, మీరు లేనట్టు సూచన చేసేటువంటి వారు. కాబట్టి మరి అలాంటి సూచన నాకు అలాంటి పరిపూర్ణత స్థితి కుంఠితముగాని వైకుంఠం అనేటువంటిది అట్టి ఆ పరిపూర్ణ స్థితి కలుగుటకు నీ ముందు నేను కూడా నీ వలె పూర్ణ స్థితి నాకు ప్రసాదింపుమని మీ యొక్క కరుణా కటాక్ష వీక్షణముల యందు నేను ఈ నమస్కార ప్రదక్షిణ చేస్తున్నాను స్వామి. కాబట్టి ఈ నమస్కార ప్రదర్శనని నన్ను ఒక్కసారి మీ యొక్క కరుణ దయా కరుణామృత దృష్టి చేత ఒక్కసారి చూసి ఆ పరిపూర్ణత సిద్ధించుటకై నీకు శరీర మానసికములనేటువంటి ఒక శరీరము మరి మానసికములచే నేను ప్రదక్షిణ చేయుచున్నాను స్వామి. కాబట్టి మీ యొక్క కరుణామృత దృష్టి అనేటువంటిది దయాసాగరమైనటువంటిది మరి నా యందు ఒకసారి కరుణ చూపండి స్వామి. అలాంటి స్థితి మీకున్నటువంటి ఏ ఆరుఢత స్థితి అయితే ఉన్నదో ఆ ఆరుఢత స్థితి నాకు కూడా ప్రసాదించి నన్ను లేకజేయుము స్వామి, అందుకే నేను ప్రదక్షిణ చేస్తున్నాను అనేటువంటి భావాన్ని సూక్ష్మంగా మనం ఇలా గురువుగారి ముందు ప్రదక్షిణ చేయవలే. మరి ఇక్కడ మనకు భాగవత మరి ఇక్కడ వీరాచారి గారు గురుగీతలో ఏమంటున్నాడంటే అదే చెప్తున్నాడు. ఇక్కడ ఏమని అంటున్నాడంటే, ఉన్నదే పరిపూర్ణమంచన్న ఎరుక పుట్టుటయు లేదు లేనిది గిట్టబోదు, ఆది అంత్యంబులును లేని అచలమొకటి దప్ప మరి ఏమి లేదని దలుచుటిదియే, నమ్మకము నీకును ప్రాదక్షిణ సుమ్మి ఇదే చేతును, నమ్మి వచ్చిన వ్యాల నట నుండియో తెలుప సుమీపాయను భ్రాంతి సుచేదేమియో లేని నమ్మకము నీకును ప్రాదక్షిణ సుమ్మి ఇదే చేతును అని అంటున్నాడు. ఈ నమ్మకము నీకు, ఎందుకంటే నమ్మకమే విశ్వాసము. కాబట్టి ఈ నమ్మకం అనేటువంటిది గురువుపై ఉంచవలే. ఎందుకంటే ఈ గురువు వలన నేను ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేక చేసేటువంటి గురుమూర్తి మద్గురుమూర్తి అనేటువంటి విశ్వాసము ఎవరికి ఉండవాలే అంటే శిష్యునికి ఉండవాలే. కాబట్టి అలాంటి పూర్తి విశ్వాసము గురువుపై ఉంచి ఆ ఉపదేశము తీసుకున్న నాటి నుంచి మరి అతడు ఆ యొక్క సూచన చేసేంత వరకు కూడా అతనిపై నమ్మకము ఉండవాలే. కాబట్టి నమ్మినటువంటి వాళ్ళకే ఇది సొమ్ము. పరిపూర్ణ బోధ అనేటువంటిది నమ్మినటువంటి వారికే ఇది సొమ్ము, మరి నమ్మనటువంటి వాళ్ళకి ఇది రాళ్ళు అని చెప్పి మనకు పెద్దలు తెలియజేసినారు. కాబట్టి మరి అలాంటి నమ్మకం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ గురుమూర్తి పాదపద్మములే అందు నమ్మకం ఉంచి నాకు జనన మరణం అనేటువంటిది భ్రాంతి లేక చేసేటువంటిది మద్గురుమూర్తి అనేటువంటి ఎప్పుడైతే నమ్మకము నీకు కుదిరి ఉపదేశం తీసుకున్నావో మరి నీకు అతని కరుణామృత దృష్టి దయ కొరకు నీకు వేచి చూడాలి తప్ప మరి నాకు ఇంకా చెప్తలేడు కదా, నాకు గురుమూర్తి చెప్తాడు, ఆయన ఎప్పుడు చెప్తాడో అది. ఎందుకంటే అది పండు, ఆ కాయ అనేటువంటిది కాచింది అప్పుడే. ఉపదేశం తీసుకోవడం అంటే ఆ యొక్క గురుమూర్తి దగ్గర బీజము నాటిండు కదా, ఆ బీజం అనేటువంటిది అది కాయ ఫలమై పుష్పమై అది పుష్పము ఫలముగా అది మార్పు చెందాలి. అది పిందెగా మారినప్పుడు ఆ పిందె ఏమవుతుంది, అది కాయగా మారుతుంది, కాయ అది దూరగాయగా మారుతుంది. మరి ఆ పచ్చిగాయగా ఉన్నప్పుడు దాన్ని ఎంత కొట్టినా కూడా అది రాలుతుంది అంటే రాలదు. మరి ఆ కాయతో కొమ్మ కూడా ఇరిగి కింద పడుతుంది. మరి అది ఎప్పుడు అంటే అది పరిపక్వ దిశకు దొరగాయి అది పండుగ జామపండు చూసినట్లయితే మనం ఇప్పుడు ఆ జామపండు కాయగా ఉన్నప్పుడు నువ్వు ఎంత కొట్టినా కూడా అది రాలదు, ఆ కొమ్మ ఇరిగి కింద పడుతుంది కానీ ఆ కాయ రాలదు. మరి ఆ విధంగానే అది దొరగాయి అది ఒక పండుగ మార్పు ఎప్పుడైతే అది ఎరుపు కలర్ వస్తుందో, పండు కలర్ వస్తుందో, అప్పుడు చిన్న గాడుపు చిటుక్కు అనేది తాకంగానే అది రాలి కింద పడుతుంది. మరి ఆ విధముగా గురుమూర్తి ఉపదేశం తీసుకున్న తర్వాత నీవు ఆ గురుమూర్తి నీకు ఎప్పుడెప్పుడు ఏమేమి చెప్పాలనేది అన్నది ఆయనకు తెలుసు. కాబట్టి మరి నీవు ఇక్కడ అటువంటి నమ్మకము కుదిరి అతని యందు నీవు ఈ నాలుగు శుశ్రూషలు అనేటువంటివి గురుభక్తి, గురునిష్ట, గురుసేవ, నాలుగు శుశ్రూషలు అనేటువంటివి సేవలు చేస్తూ ఉన్నప్పుడు అతనికి దయవస్తే అరునిమిషములో ఆ పండు రాలి కింద పడినట్లు మన ఇలాంటి స్థితి పూర్ణ స్థితి అనేటువంటిది కలిగినప్పుడు ఇప్పుడు ఎందుకంటే లాస్ట్కి వచ్చినాడు కాబట్టి ఎలాంటి పూర్ణ స్థితి నాకు కలగజేయమని ఇక్కడ చెప్పుతున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు గురుడు, ఉన్నదే పరిపూర్ణము. కాబట్టి ఆ ఎరక ఎప్పుడైతే దీన్ని ఆ పరిపూర్ణమని గుర్తెరిగిందో దానికి పుట్టుటయు లేదు, గిట్టుటయు లేదు. ఎందుకంటే అది పుట్టిందా అంటే పుట్టలేదు, పుడితే కదా అది సచ్చేది. కాబట్టి పుట్టనే లేదని ఎప్పుడైతే గురు సూచన అవుతుందో నీకు, గురు సూచన ఇది పక్వం, పరిపక్వానికి వచ్చినటువంటి స్థితి అందు ఒక మాటతో ఇట్లా పండు ఎట్లా రాలిపోతుందో ఇక్కడ ఒక మాటతోనే తనకు అంతఃకరణలో అతికిపోతుంది. ఏమనంటే పుట్టనే లేదు నేను, మరి పుట్టినటువంటి వాడిని మరి గిడతనా అంటే గిట్టను. మరి ఏదేం స్వామి ఇది పుట్టింది కదా గిట్టింది కదా అంటే, ఈ రాముడు పుట్టినాడు కదా మరి సచ్చినాడు కదా, కృష్ణుడు పుట్టినాడు కదా సచ్చినాడు కదా, మరి నేను పుడుతున్నాను కదా సచ్చినాను కదా, అట్లా ఎరకేమైనా పుట్టిందా అంటే అది పుట్టలే. మరి పుట్టాలంటే దానికి తల్లిదండ్రులు ఉండాలి కదా.
నాకు కృష్ణునికి తల్లిదండ్రులు ఉన్నారు, రామునికి తల్లిదండ్రులు ఉన్నారు, ఇప్పుడు నాకు తల్లిదండ్రులు ఉన్నారు, మనం పుట్టినాము. మరి ఆ విధంగానే మరి ఆ ఎరక పుట్టింది అంటే దానికి తల్లిదండ్రులు ఉన్నారు కదా, లేరు కదా అన్నప్పుడు అది తనకు తానే తోచింది. తోచింది కనుక ఆ ఎండమావులు అనేటువంటివి తోచినవి కదా, కళ అనేటువంటిది తోచింది కదా. మరి ఆ కళ ఎలా లేకపోతుంది? అలాగనే లేకపోతుంది. ఎట్లా లేకపోతుందని చెప్తావు నువ్వు? ఆ ఎండమావులు లేకపోతున్నాయి కదా, అవి పుట్టినాయా? పుడితే అవి సస్తే అని తీసుకుపోయి మనం ఈ శరీరాన్ని కదా పుట్టినాడు కాబట్టి వీడు చచ్చిపోతే కూర్చుండి అక్కడ కూర్చుండి కొద్దిసేపు ఏడిచి దీన్ని దానం చేయడానికి అక్కడ గొయ్యో గోతో లేకుంటే కాట్నమో ఏదో పేర్చి అంతవరకు దీన్ని ఆపి తీసుకొని పోయి కాల్ చేస్తారు కదా. మరి ఆ విధంగా మరి దీనికి అది పుట్టింది అయితే మరి నువ్వు అట్లా చేయవచ్చు, కానీ అది పుట్టిందా అంటే పుట్టలేదు. కాబట్టి పుట్టలేదు అని ఎప్పుడైతే అది సూచన, పుట్టలేదు అని ఎప్పుడైతే నీకు తెలిసిపోతుందో అది గిట్టబోదు, అది గిట్టుట కూడా లేదు. అంటే పుట్టలేదు కనుక అది గిట్టదు. కాబట్టి అలాంటి పుట్టుటయు లేదు, పుట్టట లేదు లేనిది గిట్టబోదు. అది ఆది అంత మధ్యముల నుండి నిబిడీకృతమై ఉన్నటువంటిది అంటున్నాడు ఇక్కడ. ఆది మధ్య అంతముల ఇది ఉన్నదా? కాబట్టి ఇది లేదు, ఇది తోచిందే. కాబట్టి ఇది ఎప్పుడు తోచింది అంటే ఎండమావులు ఎప్పుడు తోచినాయి అంటే ఉదయం తోచినాయా అంటే లేవు, సాయంత్రం ఉన్నాయా అంటే లేవు. కానీ మధ్యలో ఉన్నట్లు కనబడుతున్నాయి కదా, ఆ మధ్యలో ఉన్నట్లు కనబడే శాస్త్రమా అంటే అశాస్త్రము. కాబట్టి ఇది మధ్యలోనే తోచి మధ్యలోనే లేకపోతుంది. కాబట్టి అంతములో లేదు, ఇది మొదలు లేదు ఎరుకనేటువంటిది, ఇది మధ్యలో తోచి మధ్యనే లేకుండా పోయేటువంటిది. కాబట్టి దాని యందు బ్రహ్మభ్రాంతి వదిలి మరి ఉన్నది ఏదైతే అది ఉన్నదో అది పరిపూర్ణ పరబయలైనటువంటిది. కాబట్టి అది నిత్యమైనటువంటిది. అది తప్ప ఆ లేని అచలం ఒకటి, అది తప్ప మరి ఏమీ లేదని తలుచుటయే అది నమ్మకము స్వామి. ఎన్నో జన్మల పుణ్యపుల విశేషం. ఎందుకంటే గుర్తు ఏదైతే ఉన్నదో మరి పుణ్యపాపములు అనేటువంటివి ఆ గుర్తు ఎరిగే శరీరం అంటున్నాం మనం. అంటే గుర్తులు అనేటువంటివి అవి స్మృతులు, అవి తెచ్చుకొని మరి ముంగట గుర్తించి ఎరకనే బాధపడుతుంది, సంతోషపరుస్తుంది, ఏడుస్తుంది, ఎన్నో ఎన్నో చిత్ర విచిత్రాలు చేసి ఇది అన్ని మూటగట్టుకుని ఆ గుహలో ఉంటుంది. కాబట్టి ఆ గుహయందు తానే లేను అనేటువంటి ఒక భావం ఎప్పుడైతే తెలుస్తుందో ఇవన్నిటికీ మూలము నేనే కాబట్టి నేనే తోచినటువంటి దానిని మరి నాకే మూలం లేదన్నప్పుడు మరి నేను ఎక్కడ ఇవన్నీ పట్టుకొని పోయి నేను ఎక్కడ దీన్ని సంసారం చేయాలంటే సంసారం చేయడానికి తానే లేకపోతున్నాడు. కాబట్టి మరి అలాంటి స్థితిని కలగజేసేటువంటిది. కాబట్టి నమ్మకం అనేటువంటిది గురుమూర్తి. ఆ నమ్మకం నాకేం చేసింది ఇప్పుడు అంటే నన్ను లేక చేసినది. అది మీ కరుణా కటాక్ష వీక్షణముల చేత అది లేనే లేదనేటువంటిది, పుట్టలేదు గిట్టలేదనేటువంటి భావము నాకు ఎప్పుడైతే ఇది అభావం అయిపోయిందో ఆ దానిని భావము అభావం ఎప్పుడైతే అయిందో అలాంటి దానిని నీకు మరి దానిచే నేను ప్రదక్షిణ నీకు నమస్కారం చేసి అక్షంతలుగా దీన్ని నీకు పాదపద్మాలయం చేస్తున్నానని చెప్తున్నాడు వీరాచార్య ప్రభు. మరి ఇక్కడ మన గురువుగారు ఏమంటున్నాడు అంటే తేటగీత ద్వారా కూడా అదే మాట చెప్తున్నాడు ఇక్కడ. ఏమనంటే, ఉన్నదిది లేనిదిది అని అన్నదేదో ఉన్నదానిలో ఎన్నడూ ఉదయమయ్యే గిట్టుటెక్కడ కలసుమ్మి ఇట్టి దృఢము దయతో నీయవే నీకు ప్రదక్షిణం భో అంటున్నాడు. ఉన్నదిది లేనిదిది అని అన్నదేదో, ఆ ఉన్నదని ఇది లేనిదని అన్నది ఎవరు అంటే నేనే కదా. మరి నేను మరి ఎక్కడ ఉదయమైంది? ఇది దేని లోపల ఉదయమైంది? ఇది దేని లోపల పుట్టింది? సూర్యుడు అంటే ఇక్కడ ఉదయము ఇటు తూర్పు దిక్కు ఉదయిస్తాడు, అటు పడమర దిక్కు అస్తమిస్తాడు అని మనము చెప్పుకుంటాము. మరి అట్లా ఇది తూర్పు దిక్కు ఇది ఉదయించి పడమర దిక్కు అది అస్తమిస్తుందా అంటే ఇది వచ్చి రాకపోకలు కలిగినటువంటిది ఇది ఎలా ఉంది మరి అంటే సూర్యుని లెక్క ఇది తూర్పుకు ఉదయించి పడమరకు అస్తమిస్తుందా? కాదు కదా. కాబట్టి ఆ ఉన్నదానిలో ఎన్నడూ ఇది ఉదయమయ్యే. కాబట్టి గిట్టుటెక్కడ గిట్టుటెక్కడ ఇది కల సుమ్మి ఇటు దృఢమే కదా, ఇది కలనే కదా. కల అది మొదలున్నదని చెప్పన్నా, తర్వాత లాస్ట్కు ఇది అస్తమిస్తుంది, లాస్ట్కి ఇట్లా పోతుందని చెప్పన్నా, పోతుందని చెప్పి తెలుసా? తెలియదు కదా మనకు. కల వచ్చింది తెలియదు, అది పోయేది తెలియదు, అది తోచింది తోచేది లేకుండా పోతుంది అంతే. కాబట్టి లేకపోయేదాన్నే ఇక్కడ గిట్టుట అని అన్నారు, అది మరణం అన్నారు, అది తోచిన దాన్ని పుట్టుట అన్నారు. ఎవరన్నారు ఇక్కడ అంటే పెద్దలు, ఇతరులు వేదాంతులు వాళ్ళు పుట్టింది అయ్యా ఇది గిడుతుందని చెప్పారు. కాబట్టి శివరామ దీక్షిత సిద్ధాంతం అనేటువంటిది అచల ఋషి సాంప్రదాయకులు ఏమని చెప్తున్నారంటే ఇది పుట్టనే లేదు. కాబట్టి ఇది పుట్టని దానికి మరి గిడుతుందని నేను చెప్పాలి కదా, పుట్టని దానికి ఎక్కడ గిడుతుందని చెప్పాలి నేను దీనికి. కాబట్టి మరణం కూడా లేదు కాబట్టి మరి తోచి లేకపోయేది కాబట్టి దాని అందు లేకపోతుంది. కాబట్టి ఉన్నదిది లేనిదిది అని అన్నదేదో ఉన్నదానిలో ఎన్నడో ఉదయమయ్యే గిట్టుటెక్కడ కల సుమ్మి ఇటి దృఢమో దయతో నీయవే నీకు ప్రదక్షిణం భో. కాబట్టి ఈ ఉన్నది అని చెప్పినదేదో లేనిది అని చెప్పినదేదో ఇది నేనే కదా స్వామి. ఈ నేనును నీకు, ఈ నేననేటువంటి దానినే నీకు ఇది ఆత్మ ప్రదక్షిణగా నమస్కారం చేసి ప్రదక్షిణగా సమర్పించుకుంటున్నాను అని చెప్పి మన గురువు గారు కూడా తెలియజేస్తున్నాడు. కాబట్టి మాతృశ్రీ శారదాంబా సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి అని ఈ ఆత్మ నమస్కారాన్ని సమర్పించుకుంటూ ఈ భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై. సర్వం సద్గురార్పణం.